విశ్రాంత అటవీ శాఖ అధికారుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తున్నామని ఉమ్మడి వరంగల్, కరీంనగర్ జిల్లా రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు సత్యనారాయణ అన్నారు. నగరంలోని Vidyaranyapuri colony retired forest officers కార్యాలయంలో సాధారణ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. Retired forest gazetted officers association ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఉమ్మడి కరీంనగర్, వరంగల్ జిల్లాలో చెందిన అధికారులు హాజరయ్యారు. 2011లో అసోసియేషన్ ప్రారంభించామని అధ్యక్షుడు సత్యనారాయణ అన్నారు. ప్రతి ఏటా 3 సమావేశాలు జరుగుతున్నాయని చెప్పారు. అసోసియేషన్ సభ్యుల సమస్యల పరిష్కారానికై అహర్నిశలు పాటుపడతామని చెప్పుకొచ్చారు. డిపార్ట్మెంట్ అధికారులతో సంప్రదించి పరిష్కరిస్తామంటూ హామీ ఇచ్చారు. సభ్యుల ఆరోగ్య పరిస్థితులు బాలేని వారి వద్దకు వెళ్లి ధైర్యం కల్పించేలా చర్యలు తీసుకుంటామంటూ వెల్లడించారు. ఫారెస్ట్ రేంజర్ ఆ పైన అధికారులంతా ఒకచోట సమావేశమయ్యారని అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కాంచనపల్లి మహేందర్ రాజు పేర్కొన్నారు. మలిదశలో ఉన్న విశ్రాంత ఉద్యోగులు ఆహ్లాదంగా ఉండేలా పలు కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తున్నామంటూ వెల్లడించారు. ప్రభుత్వం నుండి విశ్రాంత ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై కూడా చర్చిస్తున్నామంటూ వెల్లడించారు. సమావేశాన్ని విజయవంతం చేసిన సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో retired forest gazetted officers association అధ్యక్షుడు సత్యనారాయణతో పాటు ప్రధాన కార్యదర్శి కాంచనపల్లి మహేందర్ రాజు, రిటైర్డ్ ఫారెస్ట్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా అసోసియేషన్ ఉద్దేశాలు ఏంటంటే, ఎవరికైనా మెంబర్కు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, వాళ్ళ పెన్షన్స్లో కానీ, వేరే ఇతర ఏదైనా మెడికల్ బిల్స్ ఇటువంటి వాటిని ఏమైనా అవసరం ఉంటే గవర్నమెంట్తో డిపార్ట్మెంట్తో సంప్రదించి వారి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడము. అదీనిగాక ముఖ్యంగా ఎవరెవరు ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, ఇప్పుడు కొంచెం ఆరోగ్యం బాగలేని వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి వారిని జర ఉత్తేజపరచడము, మేమున్నా మీకు సహాయంగా అని చెప్పడము, ఇటువంటివి చేస్తూ ఉంటాం మేము.
ఇది పూర్వపు కరీంనగర్ మరియు వరంగల్ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి రేంజ్ అధికారి, ఆ పైన ఉన్నటువంటి అధికారులందరూ ఇందులో సభ్యులు. ప్రతిసారి కూడా దీనికి సంబంధించిన జనరల్ బాడీ మీటింగు ఆల్టర్నేటివ్గా ఒకటి కరీంనగర్లో, ఒకటి వరంగల్లో జరుపుతాము. ఈసారి ఇక్కడ కరీంనగర్లో జరిపాము. కరీంనగర్, వరంగల్ సభ్యులు మాత్రమే ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. మా ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది మళ్ళీ దశలో చివరి దశలో ఉన్నటువంటి పదవి విరమణ పొందినటువంటి చివరి దశలో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు ఆహ్లాదంగా ఉండడానికి, వాళ్లకు ఏం ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడానికి, తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి ఎలాంటి ఏది మెడికల్ బిల్స్ కానీ, తర్వాత ఇంకేమైనా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి కానీ రావడానికి చర్చించుకోవడము, ఆ తర్వాత ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వేసుకొని మాలోని మంచి చెడ్డలన్నీ చెప్పుకొని ఇట్లాంటి ప్రోగ్రామ్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.